ఏమైందా సిరి?
ఏంటిది టీయా?
టీయే.
వస్తాను వస్తాను,
ఇంతసేపు
చేద్దాం.
అబ్బా. ఈ మెల్లగా టీ అయితే మెల్లగా నాకు అలవాటు చేసినావు, అయిపోయింది ఇక మెల్లమెల్ల. కానీ ఈ అలవాటు ఏమో కానీ కొంచెం ఈ చలికి అయితే మంచిగా అనిపిస్తుంది.
ఏమైతుంది మంచిగా చలికి?
చలికాలం కాబట్టి తాగుతా, కానీ వేరే టైంలో అయితే కొంచెం కష్టమే.
ఈ వర్షానికి కూడా మంచిగా హాట్ హాట్గా ఉంటుంది కదా.
అంతే, అందుకే కదా తాగేది కూడా.
అసలు ఇవాళ వర్షం తగ్గేటట్టు ఉందా బావా?
వర్షంతో నీకేం పని? వర్షం తగ్గుతుంది, తగ్గదు, అది పోతూనే ఉంది. అయినా వర్షంతో నీకేం పని?
ఇవాళ సండే కదా,
సండే అనే కదా అంటున్నా, వర్షంతో ఏం పని? స్కూల్ లేదు కాబట్టి.
స్కూల్ లేదు కానీ సండే అంటే ఉన్న వెరైటీ.
ఆ అబ్బో నాలుకేకు సప్పు సప్పు పోయిందండి.
అమ్మ నేనే తిన్నట్టు. ఇప్పుడేమో సప్పుడు చేయరు తెల్లారంగా, కరెక్ట్ పల్లెంలో పెట్టే టైంకు ఏం లేదా గిదేనా అంటారు ఇద్దరిద్దరే.
సండే గుర్తొస్తేనే నాలుకేకు ఆ అంట. సరే అట్లయితే అట్లే, కానీ వర్షం ఎంతసేపు అయినా సాయంత్రం స్టార్ట్ అయిందని ఇంతవరకు తగ్గలేదు. ఇక తగ్గేటట్లేదు. కానీ
మమ్మీ రాకుటి.
నువ్వు ఇప్పుడే అత్తివి కూసో పెడతావు మరి ఎట్లా?
ఇదైతే టీ ఎట్లేముంది ఇక ఇంట్లో ఏమన్నా ఉంటే వీటితోనే కథం చేయి. వర్షం తగ్గదు మరే. సరే చూద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ చూసి తగ్గేది ఉంటే.
ఇంకేం half an hour, already eleven అయిపోయింది, తినే టైం అవుతుంది ఇక.
ఆ, అది మళ్ళీ నార్మల్గా ఏంటంటే అటు స్పీడ్ పడతలేదు, ఇటు స్లో అవుతలేదు, ఒక లెవెల్లో పడుతుంది కాబట్టి అది తగ్గది. నైట్ ఉండే సేమ్ అట్లా.
సరే తి, ఇంట్లో ఏమైనా ఉందేమో చూసి దాంతోనే ఏదైనా వెరైటీగా ప్లాన్ చేస్తా.
సరే ఓకే,
కాల్ వచ్చింది.
దా పని నీకు టీ వద్దా.
టీ తాగుపో.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే ఫుల్ వర్షం పడుతుంది కదా, బయటికి పోదామంటే ఏం వెరైటీ తెచ్చుకునే పరిస్థితి లేదు. సండే మా భావన అయితే ఇంట్లో ఉన్న వాటితోనే వెరైటీగా చేయమంటుండు. ఇంట్లో చూస్తే ఎగ్గులే ఉన్నాయి, అందుకే ఈ ఎగ్గులతోని eggbiryani చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ముందైతే ఎగ్గులను ఉడకబెట్టుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఎగ్గులను అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఓకే అండి, ఎగ్గులు ఉడికేలోగా అన్నీ కట్ చేసుకుంటా. ఆనియన్స్ గిట్లా కొంచెం సాల్ట్ వేసుకున్నారనుకోండి ఎగ్గులు ఉడికేటప్పుడు మంచిగా పొట్టు అనేది మంచిగా తీసుకోవడానికి మంచిగా ఉంటుంది.
ఏమైందా సిరి? ఏం చెప్తాను వెరైటీ?
ఏం చేయాలి, నువ్వేం తెమ్మంటే వర్షం అన్నావు కాబట్టి eggbiryani ప్లాన్ చేసిన, eggbiryani చేస్తున్నా
ఎగ్గులు ఉన్నాయి కదా అబ్బా.
చేస్తున్నా
ఆ, నేను నాకు ఆడికి డౌట్ వచ్చింది మళ్ళీ ఎగ్గులు సండే మరి అది లేకుండా ఇదన్నా కావాలి కదా, ఎగ్గులు ఉన్నాయో లేవో అని. కానీ
eggbiryani చేస్తున్నా.
ఉమ్.
హెల్ప్ చేయాలి మరి, సండేనే కదా, సండే రోజన్నా హెల్ప్ చేయాలి.
ఆ, ఈ హెల్ప్ చేసుడు అంటే ఇవరకు వేయలేదా? అంటే గ్యాస్ పొయ్యి తీసి పెట్టలేదా? అది కాదా హెల్ప్?
బా బాగానే చేసినావు.
మరి ఆ, అది కాదా?
నేను
అంతేనా? చేయి మరి, ఇలా సండే కాబట్టి ఇంటికన్నా కాబట్టి నువ్వు కూడా చేసి మమ్మీకి హెల్ప్గా.
మమ్మీ.
కానీ మరి టైం అవుతుంది. ఇవాళ దాకా వర్షం వెళ్తుందని చూసుకుంటుంటే అది ఎదవా పని కాపాయ.
అవుతుంది.
ఏ ఇక ముచ్చట్లు వద్దు, మమ్మీని డిస్టర్బ్ చేయకు, తొందరగా కానీ.
నువ్వు రైటింగ్ రాసుకోపో.
నువ్వు హోంవర్క్ రాసుకోపో.
రైస్ అయితే కడుగుతున్నా. రైస్ కడిగి నానబెట్టుకుంటే ఎగ్గులు ఉడికేలోగా రైస్ నానితే ఆలోపు ఎగ్గులు కూడా ఉడికిపోతాయి. ఓకే అండి, ఎగ్గులు అయితే ఉడికిపోయినాయి. ఇంకా ఆఫ్ చేసి పొట్టు తీసుకుంటాను. ఏమైంది బావా, హెల్ప్ చేస్తాను అత్తలేవు?
ఏం హెల్ప్ చేస్తుంది?
దా
ఎలా నన్ను విడిచిపెట్టేటట్లు లేవుగా.
ఇవాళ నీతో వంట చేపిస్తా,
నాతో నా అవసరం అయితే వంట కూడా చేసి పెట్టేటట్లు కదా.
చేపిస్తుందా? ఇక్కడ ప్లేట్ తెచ్చుకోపో, చాకు ప్లేట్ తెచ్చుకో, నేను పొట్టు తీస్తా, నువ్వు ఘాట్లు పెట్టు వీటికి.
అవి వరకు ఇటు పొగలు కదా నేను మూత తీసేటప్పుడు.
చల్లనీళ్ళు పోయలేదా?
ఆహా, మళ్ళీ అవి తీసి చల్లటి.
వాటర్ తీసేసి చల్లటి పోసిన. ఒకటి పొట్టుది ఎందుకు చూస్తాను?
ఓ, ఇదేంది ఇట్లా అయింది?
కొత్త ఎగ్గులు, కొత్త ఎగ్గులు కాబట్టి కొంచెం పొట్టు కరెక్ట్ వస్తలేదు. సాల్ట్ వేసిన అయినా కూడా అట్లనే వస్తున్నాయి.
ఓకే, అంతే కదా.
ఓ నువ్వే ఫస్ట్ చేసినావు నాకంటే,
ఓ తీయచ్చింది, మనకు కూడా తీయచ్చింది అన్నట్టు ఇది.
నేనే లేట్ చేసిందా? నువ్వు ఘాట్లు పెట్టు, నేను తీసిస్తా.
అంతేనా?
ఘాట్లు పెట్టుకుంటే మసాలా మంచిగా పోతుంది లోపలికి.
ఇవి ఎగ్గుగా.
బిర్యానీ
అదే ఇప్పుడు ఎగ్లకు ఘాట్లు పెట్టుడా అంటాను.
మా బావ కూడా సూపర్ తీస్తుండండి. ఎప్పుడు చేపియలే, ఈ కాడ నుంచి వంట పని హెల్ప్ చేపిస్తా. మంచిగా తీస్తుండు ఎగ్గులు పొట్టు.
మెల్లగా వంట వంట చేపిస్తావు ఏంది నాతో ఇక?
నేర్చుకో, ఏమవుతుంది, నష్టమేముంది?
ఇట్లే కదా, ఇట్లా ఇట్లనా ఇట్లనా?
పెద్ద పెద్ద చెఫ్స్ చేస్తలేరా? గిట్లా అడ్డంలా మంచిగా ఒక నాలుగు పెట్టు.
ఇంతే కదా, నీళ్ళకి అంటున్నా లోపల దాకా.
నీళ్ళని కద్దు, ఇచ్చకపోతుంది మళ్ళా, మీదనే పెట్టు.
ఓహో, మీదనేనా? అరే తెలియక అట్లా పెడు. ఓకే ఓకే,
ఖరాబ్ చేయకు మరి ఎగ్గులను.
అట్టి ఇట్లా అంటించుడు అంతే. మూతు ఉన్నాయి కదా, ఇట్లా అంటేనే ఉడుకుతాను.
ఎగ్గులు స్మూత్గా ఉన్నాయి కదా అని ఇవ్వాలని తెలిసిందా నీకు?
అంటే చేతిలో పట్టుకొని చేసుడు ఇట్లా వేరు కదా, ఇప్పుడు వేడి వేడి కదా.
తినుడు తినేటప్పుడు చేతిలో పట్టుకోకుండా ఎక్కడ పట్టుకుంటాం?
అప్పుడు వేరు, ఇప్పుడు ఇట్లు ఘాట్లు పెట్టేటప్పుడు మరి అటు ఇటు అయితే ఎట్లా మళ్ళా అని. ఫోర్ అయినాయి, ఇంకెన్ని ఉన్నాయి? అవు ఏది మరి ఇదేంది నీది?
ఇది ఒకటే. ఏమైంది?
ఆహా, అయితే మనం ఉన్నది ముగ్గురం, ఈ ఐదు ఎగ్గులు ఏంది? అయితే మూడు కావాలి, అయితే ఆరు కావాలి కదా.
ఓహో అట్లనా, నీకు ఒకటి తక్కువ పెడుతుంది. మరి ఏం చేస్తావు?
నాకే మళ్ళీ మరి
ఇంట్లో ఉన్న వాటితోనే చేయమన్నావు నువ్వు ఇప్పుడు. మరి ఇంట్లో ఐదే ఉన్నాయి, తింటలేవా రోజు?
ఎగ్స్ మొన్ననే ట్రై చేద్ది కదా.
పొద్దున్న రోజు ఆయనకి ఎగ్గు పెట్టనే పెడుతుంది బయలుదే. మరి ఐదే ఉన్నాయి కాబట్టి ఐదే పెట్టిన. ఇక ఏం చేయాలి?
ట్రే కథమైంది అన్నట్టు.
మన ఇద్దరం ఆఫ్ ఆఫ్ వేసుకుందాం.
ఏ ఆఫ్ ఆఫ్ అని కాదు కానీ నువ్వు ఫుల్ తిని, కానీ ఇవాళ ఎట్లా నేను ఎండబెట్టినా పడితే నాన్ వెజ్ లేదని.
ఓకే అండి, ఎగ్గులు అయితే పొట్టు తీసుకొని మంచిగా ఇట్లా ఘాట్లు పెట్టుకున్నా. ఇప్పుడు వాటిని మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఈ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నానండి, అందుకే డైరెక్ట్ ప్రెషర్ కుక్కరే పెట్టేసిన. ప్రెషర్ కుక్కర్ eggbiryani అనమాట. ఒక్కొక్కటిగా ఎగ్గులన్నీ ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్గులు ఫ్రై చేసేటప్పుడే దీంట్లోనే కొంచెం పసుపు ఉప్పు వేసుకోండి, మంచి కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఓకే అండి, దీంట్లోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఇందులోనే హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే మనకు గ్రేవీ ఎక్కువగా వస్తుంది.
మీ ఎగ్గులు సూపర్ ఉన్నాయి, ఒకటి తినన్నా?
వద్దు, ఇప్పటికే ఒకటి తక్కువ ఉంది.
అవ్వకి తీసుకపోయింది,
అదద్దు, ఇప్పటికే ఒకటి తక్కువ ఉంది.
అవ్వకి తీసుకపోయింది,
అప్పటికి వద్దు అంటే ఇప్పుడు తిను. ఓకే,
తీసుకపోయింది.
ఏ ఫన్నీ బాబు ఓకి రాయిరా అంటే అబ్బా వాసన చూసుకుంటా వాసన అనుకుంటా వచ్చి అగా
అప్పటి ఏ లే.
మాకేంది
తీసుకపోయింది.
సరే, నీకైతే ఒకటి తక్కువ ఇస్తా అప్పటికి.
ఒక ఎగ్గు కథం లేపిండు.
నీకు ఒకటి ఎగ్ ఉండదు అప్పటికి.
ఒకటి తిన్నావు అయిపోయింది కదా.
ఒకవేళ తిన్నా తీసుకపోయింది కాబట్టి తిన్నా.
మరి నీకు హాఫ్ ప్లేటే పెట్టినా, అందుకే ఎప్పుడు ఎగ్ కర్రీ చేసినా ఒకటి రెండు ఎక్కువనే పెడతా, వీటి మధ్యలోనే లేపేస్తాడు కాబట్టి.
తీసుకపోయిందంట.
ఇవాళ ఎగ్గులు లేవు, వర్షం వస్తుంది, తెద్దామంటే ఇవే ఉన్నాయి.
ఇవాళ ఏంటి తెలుసా? సండే.
సండే అని తెలుసు.
ఓకే అండి, దీంట్లోనే ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు.
Super taste.
తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక ఇవి లోపల పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టేపో.
చల్లగా ఉంది.
మంచిగా ఫ్రై అయ్యే వరకు ఈ ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి.
మమ్మీ నాకు నేర్పియవా ఎట్లా పెట్టుడో?
నేర్పిస్తా, నేర్పియకపోతే డాడీలాగా అవుతావు, మళ్ళా గ్యాస్ కూడా అంట పెట్టుకో రాకుండా అవుతావు. మళ్ళీ పెళ్ళం వచ్చిన తర్వాత ఫైటింగ్ చేస్తుంది,
నా గ్యాస్ అంటే పెట్టచ్చు, పాలు పెట్టాలి, దోశ వేయచ్చు, అందుకే.
అంతేనా? చికెన్ కూడా నేర్పిస్తుంది. ఎప్పుడైనా నేను లేనప్పుడు, ఊరిపోయినప్పుడు డాడీ నువ్వు వండుకుందు, ఓకేనా?
ఏ ఇది నీలం ఎందుకు బయటకు వస్తుంది? కట్ చేసి ఎందుకు దాన్ని?
డాడీ ఎక్కువ ఘాట్లు పెట్టిండు, ఘాటు పెట్టమంటే
ఓయ్ నీలం ఎందుకు బయటకు వచ్చింది?
ఘాట్లు పెట్టమని నాకు పని చెప్పింది.
ఘాట్లు పెట్టు అన్నా, డాడీకి ఘాట్లు కూడా పెట్టరాలే, అలా మమ్మీ నేర్పియలే, అందుకే
చెప్తే నేను ఈ ఛాయ్ పెట్టింటారు ఎప్పుడన్నా నీకు తెలిసి?
నాకు సాయ పెట్టచ్చు.
ఛాయ్ పెట్టద్దా నీకు?
నీకు నేను నేర్పిస్తా.
నీకు మమ్మీ నేర్పిస్తుంది అట్లా.
మరి నేర్పియకపోతే రేపు ఎట్లుంటుంది?
అప్పుడు మా మమ్మీ నేను లేచే వరకు మా మమ్మీ పనికి పోవు.
పనికి మన అన్నం
అన్నం ఏదో ఒకటి ఆడ అండి వేసి బాక్స్ పెట్టుకొని చప్పగా పోవు. తెల్లారులు అయితే పని కురుకుడైనాయి. అప్పుడు అప్పుడు అట్లా ఉరికి
ఇప్పుడు అంటే నేను ఇంట్లో ఉంటాను కాబట్టి చేసి పెడితే తింటున్నావు. రేపు నీకు పెళ్ళైనాక ఇద్దరు జాబులు చేయాలి కదా.
గిట్లా గిట్లా వర్షాలు బట్టి గిట్లా గిట్లా ఈ వర్షం టైంలో ఇప్పుడు ఫుల్ ఉంటుంది తెలుసా పొలాలు నాట్లు గిట్లు అనుకుంటా. ఇప్పుడైతే ఒక్కరు ఇంటికాడ ఉండరు ఇట్లా వర్షం.
మామూలు ఉండదు. ఇప్పుడు పోతే నాట్లల్లో
అది ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. దీంట్లోనే కొంచెం కారం,
కారం, తర్వాత ఉప్పు, తర్వాత గరం మసాలా.
కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్.
గరం మసాలా.
ఇది గరం మసాలా కాదు, ధనియాల పొడి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఈ పక్కకెట్టు.
నీ వంట గది నీకు అలా వేసి ఎగ్బిర్యానీ తెలియదు.
నాకు eggbiryani తెలియదు, నాకు దోశ తెలుసు.
ఇప్పుడు రేపు గరం మసాలా, గరం మసాలా బిర్యానీ మసాలా రైస్ వేసినాక వేసుకోవాలి.
గరం మసాలా ఎక్కడ ఉంది ఎట్లా ఉంటుంది అది? ఇది గరం మసాలా ఎక్కడ?
ఇవి ఇవి మూడు క్యాప్స్ పెట్టి అక్కడ పెట్టుకో.
క్యాప్ ఏంటిది? క్యాప్ అసలు
అవే
అగో గదేం పడరా
కలుపుతున్నానే.
ఎలా మరి అది వచ్చి కింద పడదు ఇంకా అంతే.
మిరపకాయలు కట్ చేయలేదా? పెద్ద పెద్దగా ఉన్నాయి.
లే అలా పెట్టినావు గంటే
ఏం చేస్తున్నావు నువ్వు?
కలుపుతున్నా
కలుపుతున్నావా పడేస్తున్నావా?
కలుపుతున్నా సుర్రు కానీ
ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్ అయితే. ఇప్పుడు ఈ కప్పుతోనైతే రెండు కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి రెండున్నర వాటర్ తీసుకుంటాను. ఒకటి,
కన్నీ బాబు
రెండు. ఎగ్గుల స్మెల్ మస్తు వస్తుంది ఫ్రెండ్స్. మా ఎగ్గులకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనా?
అంతే.
చేసుకుంటారు, నువ్వు చెప్పిన తర్వాత కంపల్సరీ చేసుకుంటారు.
నేను ఎగ్గు తింటా.
రెండు కప్పులున్నర అయితే వాటర్ వేసుకున్నా.
ఎగ్గు కాలుతున్న ఎగ్గులు
సాల్ట్ చెక్ చేస్తావా?
చాలా చెక్ చేస్తా. నువ్వు కావాలదా? కాలుతుంది.
కాలది.
దాని మీద వేసిన కాలు తీసి పెడుతుంది. ఉప్పు పంట
ఆల్ టేస్ట్
ఒక్కసారి అయితే ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి.
మంచిగా ఉంది.
ఓకే అండి, పర్ఫెక్ట్గా ఉంది సాల్ట్. ఇవి ఎసరు వచ్చే వరకు ఫుల్గా పెట్టేసుకొని మంట ఎసరు వచ్చిన తర్వాత
తర్వాత దాంట్లో అన్నం వేసి ఎగ్గులు వేసేయాలి.
ఓకే అయిపోయింది.
అంతేనా eggbiryani?
అంతే, సింపుల్. ఓకే అండి, ఎసరైతే బాగా మసులుతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేసుకోవాలి.
ఇంతేనా బిర్యానీ అంటే? అయ్యో మా ఫన్నీ బాబు నేను కూర్చుంటే ఎంతసేపు అన్నా చేసేద్దాంరా. నెక్స్ట్ టైం అయితే మనమే చేద్దాం.
అన్నం ఉడకని ఎగ్గులు తీసి వేయాలి.
మమ్మీని కూర్చుంటే పెడదాం, మమ్మీని వీడియో తీయమని చెప్దాం.
ఓకే, చెయ్యి
మమ్మీ కన్నా ఎక్సలెంట్ చేయాలి. ఇటు ఎట్లా చేస్తాం?
సూపర్ చేస్తా, దాంట్లో ఎక్స్పర్ట్ నేను.
ఇది అక్కడ పెట్టు.
నువ్వు అన్నీ నాకు అన్ని చేయాలని చేస్తా.
నేను తెస్తా, రాదు.
నేనే అన్ని చేద్దా అంటే ఇప్పుడు నేనే నీ కింద
ఓకే ఓకే ఆగుర్రిగా. ఇప్పుడైతే ఈ రైస్ వేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర,
ఎగ్గుళ్ళు మస్తు కట్ చేయలేదు.
కొద్దిగా పుదీనా, దాంట్లోనే కొద్దిగా బిర్యానీ మసాలా.
ఎగ్గులే కట్ చేయాలి.
ఈ మసాలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. తయారు చేసిన మసాలా అయిపోయింది కాబట్టి ఇదైతే వేస్తున్నా. ఇప్పుడు బిర్యానీ మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది నా చికెన్ బిర్యానీ దాంట్లో వివరంగా చెప్పిన, చేసిన కూడా దాన్ని చూడండి తెలుస్తుంది.
ఆ వీడియో చూడండి అంటే దేని చూసుడు, చికెన్ బిర్యానీది ఒక వీడియో ఉంది మాది సాగు ఫోర్ వన్ ఫోర్లా, అలా పోయి చూడండి ఒకసారి.
ఆ వీడియో చూస్తే వీడియో వీడియో
సూపర్ ఉంటుంది ఆ బిర్యానీ కానీ, ఆ బిర్యానీ చేసే పద్ధతి కానీ సూపర్ ఉంటుంది అది.
సండే స్పెషల్ చికెన్ బిర్యానీ.
ఓకే పట్టుకో.
ఇది సండే స్పెషల్ ఎగ్ బిర్యానీ.
ఇప్పుడు ఈ ఫ్రై చేసిన ఎగ్స్ కూడా దీంట్లోనే వేసేసి
కలిపేసుకోవాలి.
ఒక్కసారి నిదానంగా కలపండి, ఎగ్గులకు ఏం కాకుండా.
ఇది నాకు తెలుసు, మెల్లగా కలుపు, మరి మెల్లగా మెల్లగా కలపాలి. ఇదైతే ఇది నాకు తెలుసు.
ఆల్రెడీ ఎగ్గులు ఖరాబ్ చేసినావు నువ్వు. క్యాప్
దారా ఇక ఇది దా. మన వీడియోలో మనం మనమే ఇద్దాం, మమ్మీ రాని అద్దా.
ఓకే అండి, ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ప్రెషర్ కుక్కరు, ఈ ప్రెషర్ కుక్కర్ ఇది ప్రెషర్ కుక్కర్ బిర్యానీ కాబట్టి మంచిగా క్యాప్ పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూడండి.
ఇది మనం చేసినట్టే.
ఓకే అండి, విజిల్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇట్లా మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఈ గాలి మొత్తం తీసేసి ఓపెన్ చేసుకొని చూద్దాం. ఓకే అండి, మూడు విజిల్లు అయితే వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో ఉన్న ప్రెషర్ మొత్తం తీసేసి ఓపెన్ చేద్దాం. క్యాప్ గాలి మొత్తం పోయింది. ఇప్పుడైతే నిదానంగా ఓపెన్ చేసుకోవాలి.
మళ్ళీ అబ్బా ఆడికి కూడా కూడా ఎట్లా వచ్చింది?
చూసారా, చూడండి, eggbiryani అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇదిగో రైస్ చూడండి, మంచిగా పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది. చాలా బాగా కుదిరిందండి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకండి. చూడండి, పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉంది, చాలా సూపర్గా వచ్చింది. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక్క పది నిమిషాలు మంచిగా రెస్ట్ ఇచ్చి కనుక సర్వ్ చేసుకున్నాం అనుకోండి, రైస్ చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ సూపర్ టేస్ట్గా వస్తుందండి. వాసనే గుమగుమలాడిపోతుంది. సూపర్ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అదిరిపోయేటట్టుంది. సూపర్ ఉందండి. మీరు కూడా ఇంట్లో ఉండేవాటితోనే ఈజీగా క్విక్గా వెరైటీగా తయారు చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా హ్యాపీగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రెషర్ కుక్కర్ eggbiryani అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఓపికగా నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.